శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మీ అందరికీ కూడా రియల్గా జరిగినటువంటి ఒక అద్భుతం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అయితే ఏమిటి ఆ నెంబరు అంటే, ఒక సంఖ్య, బ్రహ్మయోగ సంఖ్య రాసినట్లయితే కనుక మన అప్పు అనేది ఎలా తీరిపోతుంది, ఎన్నిసార్లు రాయాలి, ఎన్నిసార్లు జపించాలి, ఆ సంఖ్యను ఏ సమయంలో రాయాలి, ఎక్కడ రాయాలి అనేది పూర్తి వివరాలు మీకు వీడియోలో అయితే క్లియర్గా తెలియచేస్తానండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడైతే కనుక బ్రహ్మయోగ సంఖ్య అనేటువంటిది ఒక అద్భుతమైన పవర్ఫుల్ నెంబర్ అన్నమాట. ఒక చిన్న మంత్రంతో కూడిన ఈ అద్భుతమైన నెంబర్ని మీరు రాసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి ఎంతటి అప్పైనా కూడా తీరిపోతుందన్నమాట. ఎందుకు అంటే కనుక మనం బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి ఏ పని అయినా కూడా వంద రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తుంది. మీరు కావాలంటే ఒకరోజు రెండు రోజులు బ్రహ్మముహూర్త సమయంలో, అంటే వేకువజాము కంటే ముందుగా ఎవరైతే లేచి ఇంటిలో పనులు కానీ బయట పనులు కానీ చేసుకుంటూ ఉంటారో వచ్చే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు గమనించి చూడండి, ఎప్పుడూ కూడా మనం సూర్యోదయానికి ముందుగా లేచినట్లయితే ఆ రోజంతా కూడా మనకి తెలియనటువంటి ఒక పాజిటివ్నెస్ అనేది మనలో ఉండిపోతుందన్నమాట. అలాంటి బ్రహ్మముహూర్త సమయంలో కూడా మనం ఈ చిన్న పరిహారాన్ని చేశాము అంటే అద్భుతమైన ఫలితాలు అనేది పొందవచ్చన్నమాట. అయితే ఖచ్చితంగా ఇది బ్రహ్మముహూర్త సమయంలోనే చేయాలా అంటే నూటికి తొంభై శాతం బ్రహ్మముహూర్త సమయంలోనే చేయాలండి. కానీ కొంతమంది ఆ సమయంలో మేము లేవలేము, లేదా నైట్ వర్క్ నైట్ వర్కౌట్లు, నైట్ షిఫ్ట్లు చేసి వస్తాము, మాకు ఆ సమయంలో మెలకువ రాకపోతే మేము ఎలా చేసుకోవాలి అని అనుకునేవారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పదు, మేము ఆ సమయంలో చేయలేము అనుకున్న వారు మాత్రమే సాయంత్రం పూట సంధ్యా సమయానికి ముందుగా అర్ధగంట ముందుగా అటు ఇటుగా మీరు మీకు బ్రహ్మముహూర్త సమయం అనేది ఉంటుందన్నమాట. ఆ సంధ్యా సమయం పూట కూడా మీరు బ్రహ్మముహూర్త సమయంలో ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు పన్నెండు గంటల్లో పన్నెండు లక్షల అప్పు ఉన్నా కూడా తీరిపోతుంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తానికి ఆ బ్రహ్మయోగ సంఖ్యకు ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిదన్నమాట. కాబట్టి ఎంతోమంది వారి జీవితాల్లో మంచి అనుభూతిని పొందామని తెలియచేశారండి. మీ అందరి జీవితాల్లో కూడా ఈ యొక్క మార్పు రావాలి, మీ అప్పులనేది తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందుతారనమాట. అలాగే ఇంకొంతమంది మనకి కామెంట్ అయితే చేస్తున్నారండి, వాళ్ళ భర్తలు కావచ్చు లేదా ఇంటిలో ఇబ్బందుల వలన కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామక్క, ఎన్నో మంత్రాలు అనేది జపిస్తూ ఉన్నాము, అయినా కూడా ఒక్కొక్కసారి మా జీవితం ఇంకా మారదేమో అని బాధపడుతూ ఉన్నారండి. చాలామంది మన సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. అలా భర్త చెడు వ్యసనాలకు బానిసైనా కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి మన గురువు గారికి అయితే ఒక్కసారి కాల్ చేయండి. గురువుగారి పేరు భవానీరాజు గారండి. భార్యాభర్తల సమస్యలు లేదా సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, నమ్మిన వ్యక్తులు మోసం చేయటం, విదేశీ యానం, ఇట్లా ఏదైనా కూడా అండి మీకు విద్య, ఉద్యోగం గురించి ప్రతి ఒక్క సమస్యకి మీకు సమ పరిష్కారాన్ని తెలియచేస్తారన్నమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four అండి. నమ్మకంతో కాల్ చేయండి. గుప్త సమస్యలకు కూడా పరిష్కారాన్ని తెలియజేస్తారు. స్త్రీ పురుష వశీకరణ కూడా మన గురువుగారు స్పెషలిస్ట్ అన్నమాట. ఒక్కసారి ఫోన్ ట్రై చేయండి. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడని అనుభూతిని చూస్తారన్నమాట. మీ సమస్యలన్నీ తీరిపోయే మార్గాన్ని చూపిస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. బ్రహ్మ ముహూర్త సమయము అంటేనే మనకి దేవతలు సంచరిస్తూ ఉండే సమయం అనమాట. అలాంటి సమయంలో మనం చేసేటువంటి ఈ పరిహారము ఎన్నో వేల రెట్ల ఫలితాన్ని అధికంగా మనకి ఇస్తుంది. కాబట్టి దీనికోసం మీరు ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక్క పెన్ను పేపర్ అయితే తీసుకోండి. దీనికి ఎలాంటి నియమాలు అనేవి చెప్పట్లేదు నేను. అయితే మీరు దీనిని చేసే రోజు మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కూడా చేయకూడదండి. ఇది ఉదయాన్నే చేయమంటున్నారక్క భార్యాభర్తలు కలిసి ఉంటే అంటే అలా కూడా ఉండకుండా ఉండటానికి ట్రై చేయండి. అయితే ఉదయాన్నే ఏం చేస్తారంటే పీరియడ్ టైంలో లేని వాళ్ళే చేస్తారు కాబట్టి అవకాశం ఉంది, మాకు ఓపిక ఉంది, చేయగలము, మేము పరిపూర్ణ ఇదిని పొందాలి అనుకున్నవారు స్నానం చేసి పూజా మందిరంలో చక్కగా కూర్చొని దేవుని ముందు ఈ యొక్క పరిహారాన్ని చేయండి. మేము అలా కూడా చేయలేము అనుకున్న వారు కాళ్ళు చేతులు ముఖము అన్నీ కడుక్కున్న తరువాతనే ఒక పేపరు పెన్ అనేది తీసుకుని ఈ పరిహారాన్ని చేయటానికి కూర్చోండి. అవకాశం ఉంటే వందకి వంద శాతం మీరు పూజా మందిరంలో కూర్చోండి. మీరు రాసిన తర్వాత ఆ పేపర్ని కూడా పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అన్నమాట. అందుకని మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు చేయొద్దు అని చెప్తున్నాను. ఈరోజు బ్రహ్మముహూర్తంలో మనం ఈ పరిహారాన్ని చేసుకున్నాము అంటే కనుక ఆ రోజు మొత్తంగా మీరు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటానికి ట్రై చేయండి. తినకుండా ఉండాలి కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని మంత్రాలకి ఉండే శక్తి అనేది అలాంటిదన్నమాట. పన్నెండు గంటల్లో మన అప్పును తీరిపోయే ఇంత అద్భుతమైన పరిహారాన్ని చేసినప్పుడు ఒక్క పూట మనం తినకుండా ఉండటం పెద్ద విషయం అయితే కాదండి. కాబట్టి ఈ చిన్న పరిహారాలు, చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ మీరు ఈ ఒక్క మంత్రాన్ని కనుక పన్నెండు సార్లు రాశారు అంటే మీ జీవితంలో అద్భుతాన్ని అయితే పొందుతారన్నమాట. ఎక్కువ సార్లు కూడా అవసరం లేదండి, కేవలం పన్నెండు సార్లు రాస్తే సరిపోతుంది. అయితే ఆ మంత్రం ఏమిటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ముందుగా మొహము శుభ్రంగా కడుక్కున్న తరువాత పూజా మందిరంలో కూర్చొని చక్కగా మీ మనస్సులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో, మీకు ఎవరి దగ్గర అప్పు అయితే తీసుకున్నారో, మీరు ఎంత అప్పు తీసుకున్నారు, ఎంత తీర్చాలి అనుకుంటున్నారు అనేటువంటి పూర్తి విషయాన్ని మీరు తీర్చేశారు అని చక్కగా దేవుని మందిరంలో కూర్చొని దేవునికి ముందుగా చెప్పుకోండి. నా అప్పు తీరిపోయింది, నాకు నాలుగు లక్షల అప్పు ఉంటే తీరిపోయింది, నా కోరిక తీరిపోయింది, నాకు ఉద్యోగం వచ్చింది, ఇట్లా మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోయింది అని ఆ అమ్మవారికి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తరువాతనే మీరు ఈ యొక్క మంత్రాన్ని రాయవలసి ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ముందుగా మన సంకల్పం ఏదైతే ఉందో దానిని చెప్పుకున్న తర్వాతే మంత్రాలు అనేటువంటిది జపించటం కానీ రాయటం కానీ చేయవలసి ఉంటుందన్నమాట. అందుకే ముందుగా మీరు మీ యొక్క కోరికని లేదా మీ సమస్యని అమ్మవారికి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని రాయండి. దీనికి బ్లాక్ పెన్ అయితే యూస్ చేయవద్దండి. వైట్ పేపర్ అయితే ఒకటి తీసుకోండి, లేదా ఎల్లో పేపర్ అయినా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి బ్లూ కానీ గ్రీన్ కానీ పెన్ను తీసుకోండి. రెడ్ మాత్రం యూస్ చేయవద్దండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే మీ సంకల్పం చెప్పుకున్న తరువాత మీకు ఇప్పుడు స్క్రీన్ పైన అయితే నేను మంత్రాన్ని ఒకటి ఇవ్వబోతూ ఉన్నానండి. బ్రహ్మయోగ సంఖ్య, బ్రహ్మయోగ సంఖ్య అని రాయండి. ముందుగా ముందుగా పన్నెండు సార్లు బ్రహ్మయోగ సంఖ్య అని రాసిన తరువాత దాని కిందగా ఏం చేస్తారు అంటే హరణ్యే నమః, హరణ్యై నమః, హరణ్యై నమః nine seven five nine seven five ఇట్లా మీకు వీడియోలో క్లియర్గా ఇస్తున్నానండి. హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్ ఇదేనండి బ్రహ్మయోగ సంఖ్య. ఖచ్చితంగా ఈ విధంగా పన్నెండు సార్లు రాయండి. ఒకదాని కింద ఒకటి అట్లా పన్నెండు సార్లు రాసుకోండి. తర్వాత పన్నెండు సార్లు ఈ మంత్రాన్ని, ఈ నెంబర్ని చాట్ చేయండి. హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణ్యే నమః నమన్ నైన్ సెవెన్ ఫైవ్ ఇట్లా పన్నెండు సార్లు అయితే మీరు చాట్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇలా చేసిన తరువాత మీకున్న అప్పు ఏదైతే ఉందో అది తీరిపోవాలని, మీకు ఉద్యోగం అయితే రావాలి అని ఇట్లా మీరు ముందుగా ఏదైతే సంకల్పం చెప్పుకొని ఉన్నారో దానిని మనస్సులో మరొక రెండు నిమిషాల పాటు మరొకసారి మననం చేసుకోండి. అంటే ఆ అమ్మవారికి చెప్పుకోండి మనస్ఫూర్తిగా, తల్లి ఈ భారం నీ మీద వేస్తున్నాను అని చెప్పుకోండి. ఖచ్చితంగా పన్నెండు గంటల్లో మీకు రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. దీనికి మీరు కేవలం చేయవలసిందల్లా నమ్మకం అండి. మనం ఏ పని చేసినా కానీ పూర్తి విశ్వాసంతో నమ్మకముతో కనుక చేశాము అంటే ఖచ్చితంగా ఆ పని అనేది జరిగి తీరుతుందన్నమాట. ఒకవేళ మాకు ఈరోజు తీరలేదు అనుకుంటే రేపటి రోజున మళ్ళీ రాయండి. ఇట్లా రాయటం వలన మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీకున్నటువంటి లక్షల్లో అప్పు అయినా కూడా తీరిపోతుందన్నమాట. ఇలా రాసిన తరువాత మీ అప్పు తీరిపోయిన తరువాత ఆ పేపర్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడవేయండి.
ఇలా చేయటం వలన మీ యొక్క అదృష్టం అనేది మీకు కనపడుతూ ఉంటుంది. అలా పడవేసి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలండి. ముందుగా అదైతే గుర్తుపెట్టుకోండి. అది చింపినా లేదా మీరు పారే నీళ్ళల్లో వేసినా ఇంటిలోనికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రండి. మళ్ళీ మీ వెంట ఎలాంటి దిష్టి దోషాలు కానీ ఏది రాకూడదన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్.